పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. 2-3 రోజుల క్రితం, 2 రోజుల క్రితం మీ ధర్నాలో పాల్గొన్నాను. అక్కడ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను. ఆ హామీకి నేను కానీ తెలుగుదేశం పార్టీ కట్టుబడింది. ఓకేనమ్మా, ఎలా వస్తానమ్మా, ఉంటానమ్మా, కూర్చోండి. ఏంటమ్మా మెంబర్ అన్న ఒక్క నిమిషం కూర్చోండి తల్లి, నేను ఒక్క నిమిషం, నేను లోపల రావచ్చా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ముందర రండి, నేను మధ్యలో కూర్చుంటాను.
అలా పట్టుకోండి అమ్మా, అమ్మ అలా పట్టుకోండి, రిప్రజెంటేషన్ పట్టుకోండి, అలా పట్టుకోమ్మా తల్లి.
భయపడిస్తాము, కేసులు పెడతాము, జైలుకి పెడతాము, జైలుకి పంపిస్తాము. ఈ ప్రభుత్వానికి తెలుసు. బాబు గారిని ఎట్లా జైలుకి పంపించారు మీరు అందరూ చూసారు. నా పైన 22 కేసులు పెట్టారు, SC/ST case ఉందండి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు నా పైన. వీళ్ళు ఇదే పనమ్మా, ధైర్యంగా నిలబడి 3 నెలలు ప్రభుత్వం పోతుంది, మన ప్రభుత్వం వస్తుంది, ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది.
తాళాలు పగలగొట్టేసిన తాళాలు పగలగొట్టే ప్రభుత్వం ఇదే ఫస్ట్ ప్రభుత్వం అండి.
ఎవరమ్మా ఎప్పుడు చేయాలా అమ్మా?
ఎప్పుడు కూడా ఇలా జరగలేదండి.
నేను ఒకటే అమ్మా, సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా పోదు. కానీ మన సమస్యలు మనం కూర్చుని మనం పరిష్కరించుకోవాలి. ఒకసారి అవ్వకపోవచ్చు, 2 సార్లు 3 సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి. ఏ ఢిల్లీ ఓడో తెల్లోడో చేయడు కదా ఇది. ఉన్నదిగా మనందరం ఆంధ్రులమే కదా. ఇప్పుడు ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో సమస్యల్ని పరిష్కరించింది. ఆనాడు కూడా బాబు గారు మీకు ఇబ్బంది ఉందంటే కూర్చోబెట్టి ఏంటమ్మా ఎలా చేయాలి చెప్పండి అన్న, చేయగలిగితే చేసాము, చేయలేని అమ్మా ఇప్పుడు కాదు, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత చేద్దాం అమ్మా.
సమాధానం చెప్తాం రాపోగా మా మీద.
అమ్మా, నేను ఒకటే మిమ్మల్ని అందరూ కోరుతున్నా, మేము కూడా మనుషులమే. 10 నిర్ణయాలు 3 తప్పు అవుతాయి. నేను ఒకవేళ పొరపాటు చేస్తే, ఆ పొరపాటు చేస్తే మీరు మాకు చెప్పండి, మేము పరిష్కరిస్తాం. కానీ ఎండో మీకు చాలా పవిత్రమైన బాధ్యత ఉంది. పసి బిడ్డల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, అది చూసుకోండి. మీకు మెరుగైన ట్రైనింగ్ కూడా ఇస్తాము, బిల్డింగ్స్ పకడ్బందీ కడతాము, టెక్నాలజీ కూడా అందించి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం.
గత
తెలుసమ్మా, నాకు చెప్పారు.
గత ప్రభుత్వంలో 5-6 సార్లు టీచర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ట్రైనింగ్ కూడా లేదు.
అమ్మా, 3 నెలలు ఓపిక పట్టు, నేను చూసుకుంటా. ఇప్పుడు మీరందరూ రికార్డ్ చేశారు, కెమెరాలు ఉన్నాయి, మా వాడు లైవ్ లో రికార్డ్ చేశాడు. సో మీకు ఆ ప్రాబ్లం నా దగ్గర ఉండదు. ఎందుకంటే ఒక నిమిషం, పరదాలు ఈ ముఖ్యమంత్రుల పరదాలు కట్టుకుని తిరగాలని నా కోరిక లేదు తల్లి. మళ్ళీ మళ్ళీ 29 ఎన్నికలు నేను రావాలి కదా, అప్పుడు మీరే అంటారు కదా, అయ్యా మీరు హామీ ఇచ్చారు ఎందుకు చేయలేదని అడుగుతారు కదా. ఆ పేరు నేను మీ దగ్గర పడను. ఇప్పుడు మీరు అదే అంటున్నారు కదా, గతంలో ఆయన ఇచ్చిన హామీ మీరు అడుగుతున్నారు, మళ్ళీ అదే చూసుకుంటా. ఓకేనమ్మా, నేను చూసుకుంటా.
కలి సంహారపు ఖడ్గం లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం. దళపతి జ్వలించే అధిపతి లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. దళపతి జ్వలించే అధిపతి లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. రా ప్రజా యుద్ధమా, రణక్షేత్రపు సమరమా, రగులుతుంది యువతరం తమ భవితవ్యం కోసం. రా జనజేయమా, స్త్రీ ప్రగతి యాగమా, కదులుతుంది ప్రతిపాదం, టీడీపీ విజయం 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 విజయం.